తెలంగాణ ప్రజలు కూడా బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారని బీజేపీ సీనియర్ నేత ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ తెలిపారు. టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిన తర్వాత ఆ పార్టీ పరిస్థితి మారిపోయిందన్నారు. జాతీయ పార్టీ అని మాట్లాడిన కేసీఆర్ తెలంగాణ తప్ప మరే ఏ రాష్ట్రంలోనూ పోటీ చేయలేని పరిస్థితిలో ఉందన్నారు. కాగా రాష్ట్రంలో మూడో పార్టీకి అవకాశం లేదన్నారు. రాబోయే కాలంలో బీఆర్ఎస్కు భవిష్యత్తు లేదన్నారు. తమ ఎమ్మెల్యేలను కేసీఆర్ కాంగ్రెస్లోకి పంపిస్తున్నారని ప్రభాకర్ విమర్శించారు.
కేసీఆర్ తనని తాను కాపాడుకోవటం కొరకు, తన నాయకత్వాన్ని పరిరక్షించుకోవటం కొరకు ఉన్నటువంటి శాసనసభ్యులని ఒక్కొక్కరిని కాంగ్రెస్లో పంపుతూ, ఆ కాంగ్రెస్లో కలుపుతూ వారి యొక్క చేరిక తనకు ఒక రక్షణ కవచంలా ఉండాలని చెప్పని కోరుకుంటా ఉన్నాడు. అది వ్యవహారికంగా నడుస్తున్నటువంటి ఒక విషయం.